హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ గుండాల సైదులు యాదవ్. పల్నాడు ప్రాంత ప్రజలకు మరియు మాచర్ల పరిసర ప్రాంత ప్రజలకు, మాచర్ల పట్టణ ప్రాంత ప్రజలకు కూడా శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, మాచర్ల పట్టణంలో రేపు ఇరవై ఆరవ తారీఖున జరగబోయే శ్రీకృష్ణాష్టమి వేడుకలకి శ్రీ గౌరవనీయులు భారత చైతన్య యువజన పార్టీ శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు మాచర్ల పట్టణానికి విచ్చేయుచున్నారు. అలాగనే ఆయన అభిమానులు, పార్టీ యొక్క శ్రేణులు అందరూ కూడా కలిసి మనము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగనే ఇరవై ఐదవ తారీఖున ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఆయన మన మాచర్ల పట్టణానికి చేరుకొని ముఖ్య నేతలతోటి నైట్ పది గంటల వరకు భేటీ జరుగుతుంది, సమావేశం జరుగుతుంది. అలాగనే ఇరవై ఆరో తారీఖు ఉదయాన్నే కేసీపీ గెస్ట్ హౌస్ నుంచి పది గంటలకు బైక్ ర్యాలీతోటి వివిఎన్ గార్డెన్కి చేరుకొని అక్కడ కృష్ణాష్టమి వేడుకలు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ భగవంతుని ఆశీస్సులతో పాటు పుంగనూరు పులిబిడ్డ, పుంగనూరు వాసి, మన యాదవ బిడ్డ, ఆయనకి ఘనంగా మనము సత్కరించుకొని ఆయనకి మనము స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మీ గుండాల సైదులు యాదవ్.